అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో గ్యాస్కు డబ్బులు పడినవారు రెండో విడత ఎలా చేస్తే మీకు డబ్బులు వెంటనే పడతాయి, ఏం చేయాలి అనేది కూడా వీడియోలో చెప్తాను. వీడియోని కొంచెం చివరి దాకా చూసి లైక్ చేసి వీడియోని మీరు ఖచ్చితంగా షేర్ చేయండి. ఓకే, చాలామందికి ఉపయోగపడుతుంది. చూడండి, మనకి ఎప్పుడు దీపావళి రోజున ప్రారంభించారు ఉచిత గ్యాస్ సిలిండర్. సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తా అన్నారు. ఇప్పుడు రెండో సిలిండర్ నడుస్తుంది. వచ్చే ఆగస్ట్ నెలతో ఈ రెండో సిలిండర్ పంపిణీ కూడా పూర్తవుతుంది. చాలామందికి మొదటి సిలిండర్ డబ్బులు పడ్డాయి, కొంతమందికి రెండో సిలిండర్ డబ్బులు పడలేదు. దానికి గల కారణాలు చాలా ఉన్నాయి. ముందు పథకం కోసం అంటే చాలామందికి వేసేసారు. తర్వాత మరలా ఎవరైతే ఈ ఏఎన్ఎంలో ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి సచివాలయం సిబ్బంది వీరు ఎప్పుడైతే ఈ యొక్క సర్వే లాంటిది కండక్ట్ చేశారో చాలామందికి ఇన్కమ్ ట్యాక్స్లు, కార్లు ఉండటం, పదివేల కంటే జీతాలు ఎక్కువ ఉండటం, కరెంటు బిల్లులు లాంటివి ఎక్కువ రావడం, అవి రావడం వల్ల అమ్మఒడికి ఏదైతే తల్లికి వందనం ఉందో అది కూడా రాలేదు చాలామందికి. ఇలాంటి కారణాలు అయితే వచ్చినాయి. సో ఇలాంటి కారణాలు ఎవరికైతే వచ్చినాయో వారు వెంటనే రెక్టిఫై చేసుకోవాలని ప్రభుత్వం అయితే తెలియజేయడం అయితే జరిగింది. అలాంటి వారికి వెను వెంటనే డబ్బులు వేస్తూ ఉన్నారు. అలాగే కొంతమందికి మొదటి విడత, రెండో విడత సిలిండర్ డబ్బులు కూడా రాలేదు. సో వారి ఎన్పిసిఐ లింక్ లేదు వారికి. వాళ్ళ ఆధార్ కార్డుకి ఎన్పిసిఐ లింక్ ఉంటే ఆ అకౌంట్లో డబ్బులు పడతాం జరుగుతుంది. నాకు కూడా తల్లికి వందనం డబ్బులు పడిన రోజే ఈ గ్యాస్కి సంబంధించి రెండో విడత డబ్బులు పడ్డాయి. కావాలంటే మీరు స్క్రీన్ మీద చూడొచ్చు, ఎనిమిది వందల డెబ్బై రూపాయలు పదమూడవ తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు ఉంది. ఒకసారి మీరు చూడండి. తల్లికి వందనం వేసినప్పుడు ఈ డబ్బులు కూడా వేశారంటే వేశారు. ఎందుకంటే తల్లికి వందనం డబ్బులు మీరు ఆల్రెడీ చూశారు, ఈ గ్యాస్ డబ్బులు కూడా మీరు ఇప్పుడు చూశారు. సో చాలామందికి వివిధ కారణాల వల్ల ఎందుకు రాలేదంటే ఇదే ఎన్పిసిఐలు, సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ లేకపోవడం, అలాగే కొంతమంది ఈకేవైసీ చేసుకోకపోవడం, కొంతమంది బ్యాంక్ అకౌంట్స్ ఫ్రీజ్ అయిపోవడం, కొంతమంది ఏ బ్యాంక్ అకౌంట్లో కూడా పడుతున్నాయో తెలియలేదు. ఒక అమ్మాయికి అయితే వేరే బ్యాంక్ అకౌంట్లో ఉన్నాయి, దాని లాస్ట్ అకౌంట్ నెంబర్ ఇప్పుడు ఎతికితే ఎప్పుడో టొంకుపెట్టులో ఉన్న డబ్బులు ఆ బ్యాంక్ పుస్తకం తీస్తే ఇప్పుడు ఆ అకౌంట్ నెంబర్ చూస్తే అందులో పడ్డాయి డబ్బులు. సో చాలామందికి ఎలాంటి ఇబ్బందులు అవుతున్నాయి కనుక మీరు ఖచ్చితంగా ఏ బ్యాంక్ అకౌంట్లో పడుతున్నాయి ఒకసారి బ్యాంక్ అకౌంట్ చివరి నెంబర్ మీకు మెసేజ్ వస్తుంది, అందులో చూసుకోండి. లేదా సచివాలయం కానీ లేదా వాట్సాప్ గవర్నెన్స్లో దీపం స్థితి అని ఉంటుంది, అక్కడికి వెళ్ళినా కూడా మీకు అది అక్కడ తెలియజేస్తారు. కావాలంటే మీరు అక్కడ కూడా చెక్ చేసుకోవచ్చు, మీకు ఎన్నిసార్లు డబ్బులు వేశారు, అసలు ఏ బ్యాంక్ ఖాతాలో పడ్డాయని కూడా వివరాలు కూడా వారైతే తెలియజేస్తారనమాట. సో రెండో విడత డబ్బులు కూడా విడుదల చేశారు మనకి తల్లికి వందనం విడుదల చేసిన రోజునే. సో మిగిలిన వారికి కూడా పడతా ఉన్నాయి. ఇంకా ఎవరైనా రెండో గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకోకపోతే వెంటనే బుక్ చేసుకోండి, మీకు డబ్బులు అయితే పడే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వాట్సాప్లో చాలామందికి షేర్ చేయండి, జాయిన్ అవ్వండి అందులో. Thank you.